డీలిమిటేషన్ పై టీడీపీ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య కీలక వ్యాఖ్యలు చేశారు. నియోజకవర్గాల పునర్విభజనపై కేంద్రంతో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అంతర్గతంగా మాట్లాడుతున్నారని తెలిపారు. ఎన్డీఏ కూటమిలో ఉన్నాం కాబట్టే దీనిపై బహిరంగంగా మాట్లాడటం లేదన్నారు. జనాభా పేరుతో సీట్లు తగ్గించడం సరికాదన్నారు. కేంద్రం తీసుకొచ్చిన త్రిభాషా విధానం మంచిదే అని, కానీ మాతృభాషకి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని Gorantla Butchaiah Chowdary సూచించారు.
మేము ఎన్డీఏలో భాగస్వామ్యం కనుక మేము అంతర్గతంగా మాట్లాడతాం. ఒకటి, దక్షిణాది రాష్ట్రాలు ఒక క్రమశిక్షణగా మెలిగినాయి. మొదటి నుంచి కూడా రవాణాల దగ్గర నుంచి అన్ని రంగాల్లో కూడా క్రమశిక్షణగా ఉంటాయి. జనాభా నియంత్రణలో కూడా అగ్రగామిగా పనిచేసినాయి. దానివల్ల అభివృద్ధి కూడా జరిగింది ఈ రాష్ట్రాల్లో. ఇవాళ జనాభా ప్రాతిపదికన కేటాయింపులు చేస్తే ఎవరైతే జనాభా నియంత్రణ లేకుండా విచ్చలవిడిగా ఉన్నారో ఆ రాష్ట్రాలకు మేలు జరిగే పరిస్థితి వస్తూ ఉంది. భాష విషయంలో కూడా మాతృభాషకు టాప్ ప్రయారిటీ ఇవ్వాలనేది మన లక్ష్యం. ఏ దేశంలోనైనా ఏ రాష్ట్రంలోనైనా మాతృభాషకు ప్రయారిటీ ఇస్తారు. త్రిభాషా సిద్ధాంతం ఉండొచ్చు కాక అది ఆప్షనల్ అంతవరకు. మాతృభాషలో విద్యాభూషణ అనేది తెలుగుదేశం పార్టీ విధానం. ఇతర ప్రయోజనాల మందం కూడా ఇంగ్లీష్ కానీ హిందీ కానీ నేర్చుకోవడంలో తప్పులేదు, కానీ టాప్ ప్రయారిటీ మాతృభాషలోనే అనేది మా నిర్ణయం. అలాగే ఇవాళ ఏదైతే ఉందో సీట్లు తగ్గిపోకూడదు. జనాభా తగ్గిన వంకతోటి దక్షిణాది రాష్ట్రాల క్రమశిక్షణకు గుర్తు మారుపేరుగా ఉండే ఈ ప్రాంతాలకి పనిష్మెంట్ రాకూడదు. ఆర్థిక వెసులుబాటులో కూడా నష్టం జరుగుతుంది. ఫైనాన్స్ కార్పొరేషన్ ఇచ్చే నిధుల్లో కూడా వాటాలో నష్టం జరుగుతుంది. దాన్ని మనం సరిచేయాలని రాష్ట్ర ప్రభుత్వం మాట్లాడుతుంది. అంతర్గతంగా ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా కేంద్రంతో మాట్లాడుతూ ఉన్నారు. దాన్ని మా ఆలోచనలు ఉన్నాయి. మా ఆలోచన ప్రకారం భాగస్వామ్యంలో ఉన్నాం కనుక బయట మాట్లాడడం, లోపల అంతర్గతంగానే చర్చించి న్యాయం జరిగేలాగా చేయటం మా లక్ష్యం.